హరే కృష్ణ అమ్మ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ శ్రీ గురుభ్యో నమ. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మన జీవితంలోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే మనోస్థితిలో సాధన చేయడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ రోజు మనం ఏడవ అధ్యాయం 12వ శ్లోకాన్ని వివరించుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో ఏం చెప్తున్నారు అంటే, ఈ విశ్వంలో ఉన్న పరమాత్మ చైతన్యము, so consciousness of Lord Krishna ఎక్కడెక్కడ ఉన్నారు, ఎలా అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకునేటప్పుడు అది అనుభవంలోకి ఎలా తెచ్చుకోవాలి, ఇలాంటి ఒక ఉపదేశాలను పరమాత్మ మనకి ఇస్తూ ఉన్నారు. 8, 9, 10, 11 శ్లోకాలలో మనకి పరమాత్ముడు ఏం చెప్పారు? తాను జలంలో లేత జలంలోని రుచిని, భూమిలోని వాసనను, అగ్నిలోని తేజస్సును, అలాగే తపస్సుల్లోని తపస్సును అంటూ అనేక విధాలుగా తాను ఏ ఏ స్థితుల్లో ఉన్నారు అన్నది మనకి చక్కగా వివరించి చెప్తూ ఉన్నారు. ఈ రోజు ఆ ప్రసంగమును, అంటే తాను అన్నింటా ఉన్నారు కదా, మరి ఇంకా వేటిల్లో ఉండకుండా అంటకుండా ఉన్నారు అన్న విషయాన్ని కూడా చెప్తూ తాను ఇక్కడికి ఈ ఉపదేశాన్ని ముగించుతూ ఉన్నారనమాట. ఈ రోజు శ్లోకాలో ఏం చెప్పబోతున్నారని విశ్లేషించుకునే ముందు శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం.
హరే కృష్ణమ్మ.
హరే కృష్ణ.
ఏ చైవ సాత్వికా భావాః రాజసాస్తామసాశ్చ యే మత్త ఏవేతి తాన్ విద్ధి నత్వాహం తేషు తే మయి. హరే కృష్ణమ్మ.
హరే కృష్ణ. ఏమంటున్నారు? సత్వగుణమును గాని రజోగుణమును గాని లేదా తమో గుణమును గాని సంబంధించిన జీవులు భావములన్నీ నా శక్తి నుండే ఉద్భవించుచున్నవి. నీవు తెలుసుకొనుము. ఒక విధముగా నేను సర్వమైనను సర్వాంతరుడైనను ప్రకృతి గుణములు నా యందున నేను వాటిలో, నా యందు ఉన్నను నేను వాటిలో లేను, లోబడవు అని. అంటే ఇప్పుడు వీటిలన్నిటిలో ఉన్నారు. అన్ని జలంలో రుచిని నేనే అని చెప్పారు కదా, లేదా భూమిలో వాసనను నేనే. ఇవన్నీ వేటి మీద ఆధారపడి ఈ యొక్క ఏమంటాము, ఆ భావాలు కానీ ఆ లక్షణాలు కానీ ఏర్పడతాయి, ఆ గుణాలు కానీ ఏర్పడతాయి అంటే ప్రకృతిలోన త్రిగుణాల మీద ఆధారపడి ఉంటాయి అని చెప్తున్నారు. అదేంటిది? తమో గుణం, రజోగుణం, సత్వగుణం. యాక్చువల్లీ ఈ గుణాలు ఎందుకు ఇది ముందు మనం తెలుసుకోవాలి. తమో గుణం ఎందుకు మనకి ఉపయోగపడుతుంది? తమో గుణం నువ్వు నిద్రపోవడానికి ఉపయోగపడుతుంది. నీ శరీరానికి కాస్త రెస్ట్ ఇవ్వాలంటే నీకు తమో గుణం కావాలి. చూడండి, ఈరోజు కొంచెం బద్ధకంగా ఉంది, కాస్త ఈరోజు కూర్చుని ఉంటా, నేనేం పని చేయను, రైట్? సో అలాగా ఉపయోగపడు. కానీ చాలా మంది ఏం చేస్తున్నారు, ఆ తమో గుణ భావం నీకు ఎందుకు ఇచ్చారంటే జీవుడికి నిద్ర రావాలి. సో తన యొక్క జీవన ప్రయాణంలో జరుగు మార్పుల్లోకి ఒక గుణం కావాలి, ఆ గుణమే తమో గుణం. అది ఒక్కొక్కసారి అలసిపోవడం వల్ల నువ్వు రెస్ట్ తీసుకుంటూ ఉండాలి. ఆ రెస్ట్ తీసుకోని సమయంలో ఏమవుతుంది, మీరు సరి అయిన ఆరోగ్యము వీటన్నిటిని ఉండవు, అంటే కోల్పోతారు, ఆరోగ్యాన్ని కోల్పోతున్నారు. ఇప్పుడు నిద్రపోవట్లేదు అనుకున్నా అది పెద్ద సమస్య కదా. నిద్ర పట్టట్లేదు, నిద్ర పట్టట్లేదు అంటే చాలా పెద్ద సమస్యగా భావన చేస్తూ ఉంటారు కదా. సో అంటే ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఇక్కడ తమో గుణం అనేది జీవుడి యొక్క మనుగడకి అవసరమైన స్థితులను ప్రసాదించడానికి ఉద్భవించినవి. కానీ మనం ఏం చేస్తున్నాం, ఆ నిద్రపోవడం అంటే పని చెయ్యకుండా అన్ని లాక్కోవడం నేర్చుకున్నాం. అంటే దానిలో నుండి నీకుగా నువ్వు ఒక నిర్ణయాన్ని తీసుకుంటున్నావు. ఆ గుణాన్ని నీకు ఇస్తే ఆ గుణాన్ని ఆ గుణ స్వభావంలోనే నువ్వు వాడుకోవట్లేదు, ఉపయోగించుకోవట్లేదు. ఆ గుణాన్ని ఆ గుణ స్వభావంలోనే నువ్వు అర్థం చేసుకొని దాన్ని అనుసరించట్లేదు. ఆ గుణాన్ని నీకు ఎటువంటి స్థితిలో ఉపయోగపడుతుంది ఉత్తమమైన మార్గంలో అని ఆలోచించకుండా ఆ గుణాన్ని నీ యొక్క స్వలాభం కోసము నువ్వు వినియోగిస్తూ ఉన్నావు. అప్పుడేమవుతుంది, ఆ స్వలాభంలో ఏముంది, ఫ్రీ will, నీకు స్వేచ్ఛ. సో గుణాలు ఇవ్వబడ్డాయి, ఆ గుణాలు ఎలా ఉపయోగించుకోవాలో నీకు స్వేచ్ఛ ఇవ్వబడింది. కనుక గుణముల్లో నేనున్నాను, కానీ ఆ గుణాలలో అంటే ఆ గుణములు నా నుండే వస్తూ ఉన్నాయి, కానీ ఆ గుణాల యొక్క ఫలితంలో కానీ ఆ గుణముల్లో కానీ నేను ఉండను అని పరమాత్ముడు ఇక్కడ క్లియర్ గా చెప్తున్నారు. ఇప్పుడు రజోగుణం ఉంది, ఇప్పుడు తమో గుణం గురించి చెప్పుకున్నాం కాబట్టి రజోగుణం. రజోగుణం అంటే ఏంటి, పని చెయ్యాలనిపిస్తుంది. నువ్వు రోజు మొత్తంలో ఇలా పని చేస్తున్నావు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను అంటే, నేను చెప్పాలని ఆలోచిస్తున్నాను అంటే ఇవంతా కూడా రజోగుణ ప్రభావం. మరి ఈ చెప్పేదాన్ని నేను ఎలా ఉపయోగించుకుంటున్నాను అన్నది నా స్వేచ్ఛ మీద ఆధారపడి ఉంటుంది. మరి రజోగుణం ఎక్కడి నుండి వచ్చింది? రజోగుణం అంటే నువ్వు విస్తరించడానికి, పని చేయడానికి ఉపయోగపడేది. ఆ గుణం పరమాత్మలో కూడా ఉంది కదా, అండపిండ బ్రహ్మాండాలు విస్తరిస్తూ ఉన్నాయి కదా.
అవునా? పెరగడం అనేది ఉంది కదా! ఆ పెరగడం అనేది పరమాత్మని యొక్క గుణం. కానీ ఆ పెరిగే దానిలో నువ్వు అది ఎలాగా పెంచుతున్నావు అన్న విషయం నీ మీద ఆధారపడి, పరమాత్ముడి మీద ఆధారపడి ఉండలేదు. నాకు మాట్లాడటం అంటే ఇష్టం అండి. నాలుగు మంచి మాటలు మాట్లాడామా అది నా ఇష్టం. పక్కన వాడి గురించి చెడు మాట్లాడామా అన్న కూడా నా మీద ఆధారపడి ఉంటుందే తప్ప వేరొకరి మీద ఆధారపడి ఉండదు కదా! అవునా? డబ్బు సంపాదించడం ఇష్టం అండి. కష్టపడి డబ్బు సంపాదించడం నా మీద ఆధారపడి ఉంటుంది. అది సహజంగానే అన్ని సృష్టిలో. అందుకనే లక్ష్మీ స్వరూపం మనకున్నది స్వామివారి. కానీ ఆ లక్ష్మిని నువ్వు ఎలాగ ఈ సృష్టి నుండి తీసుకుంటున్నావు లేదా సంపాదించుకుంటున్నావు, అనుభవిస్తున్నావు, అది నీ మీద ఆధారపడి ఉంటుంది కదా. ఇప్పుడు గుణంలో పరమాత్ముడు ఉన్నాడు. ఎందుకని ఆ గుణమే ఈ వల్లనే ఈ అపరా ప్రకృతిలో విస్తరింప చేస్తూ ఉంటుంది. అంటే ప్రకృతిలో ఈ గుణం అవసరం, నీలో రజోగుణం అవసరం. నువ్వు పని చేసుకోవాలనో పరిగెట్టాలనో, ఇప్పుడు మీరందరూ ఎక్సర్సైజులు చేయాలన్నా, పనులు చేయాలన్నా, ఉద్యోగం చేయాలన్నా, లేకపోతే ఒక సంసారాన్ని గడపాలి అన్నా, లేదా నువ్వు ఎక్కడికన్నా ఒక ట్రెక్కింగ్కి పైకి కొండల పైకి వెళ్ళాలన్నా, ఏం చెయ్యాలన్నా, సాధన చెయ్యాలన్నా, తినాలి అన్నా, నీకు ఇవన్నీ రజోగుణ సంబంధితమైన ప్రభావం వల్ల జరుగుతూ ఉంటుంది. అవును, నువ్వు పెరగాలి, నువ్వు తినాలి, నువ్వు చెయ్యాలి, ఇదంతా నీకు దైవ సహకారంతో జరుగుతూ ఉంటుంది. కానీ ఈ సహకారాన్ని నువ్వు ఎలా ఉపయోగిస్తున్నావు? అధర్మంగాను సంపాదించవచ్చు, ధర్మంగాను సంపాదించవచ్చు, ధర్మంగాను సుఖపడవచ్చు, అధర్మంగాను సుఖపడవచ్చు. రైట్? ఈ రెండిట్లో ఇక్కడ కూడా రజోగుణంలో ఏమి ఉంది? గుణంలో పరమాత్ముడు ఉన్నాడు. ఆ పరమాత్ముడిచ్చిన గుణం వల్లనే నువ్వు ఈ పనులన్నీ చేస్తున్నావు. కానీ ఈ పనులన్నీ చేసేటప్పుడు పరమాత్ముడిచ్చే గుణంలో ఆ తత్వంలోనే పనిచేస్తున్నావా, నా అనే స్వభావాన్ని, స్వేచ్ఛని నువ్వు దానిలో జోడిస్తూ ఉన్నావా? అంటే స్వేచ్ఛని జోడిస్తున్నాం కదా. నాకు ఇష్టం లేదండి, నేను ఈ పని చేయనండి అంటారు. అవునా కాదా? సో స్వేచ్ఛ అనేది గుణాన్ని మనం ఉపయోగించుకోవడంలో ఉంది. సహజంగానే త్రిగుణాలు ఉన్నాయి, అందరిలోనూ ఉన్నాయి అని అర్థం అన్నమాట. ఇప్పుడు సత్వగుణం ఉంది, ఏం చేయాలా? మంచి చేయాలి, మనం మంచిగా చూసుకోవాలి, అన్ని ఉత్తమమైన స్థితుల్లోనూ చేసుకుంటూ ఉండాలి, సహాయం చేయాలి, భగవద్గీత పారాయణం చేయాలి, ఒకరికి చదువు చెప్పాలి, అలా ఉత్తమమైన పనులన్నీ ఉన్నవి దానం చేయడము, సేవ చేయడము, శ్లోకాలు నేర్పించడము, లేదా ఏదో ఒకటి దైవ ఆరాధన చేయడము, అబద్ధాలు మాట్లాడకుండా ఉండడము, ఇలాంటివన్నీ మనము సాత్విక స్థితిలో. ఈ సాత్విక స్థితిలోనూ వాళ్ళు కష్టపడుతూ ఉంటారు, కానీ ఆ కష్టాన్ని ఉత్తమమైన స్థితిలో చేస్తూ తానుకే కాకుండా చుట్టూ ఉన్న వారికి కూడా ఉపయోగపడేలా చేస్తూ ఉంటారు.
సో ఇక్కడ సాత్విక గుణంలోనూ పరమాత్మ చైతన్యం ఉంది, కానీ ఆ సాత్విక తత్వాన్ని నువ్వు ఎలా ఉపయోగించుకుంటున్నావు అనేది నీ మీద ఆధారపడి ఉంటుంది. నిజాయితీ అనేది సాత్విక గుణం. నేను నిజాయితీగా ఉంటాను, నాకన్నా గొప్పవాడు లేదు అనుకో, ఆ సాత్విక గుణంలో ఉన్న నీ స్వభావం. ఏనా? సాత్విక గుణం అంటేనే నిజాయితీగా ఉన్న ఒక గుణం. సాత్విక గుణం అంటేనే దానిలో సేవ ఉంది. సాత్విక గుణము అంటేనే దానిలో ప్రేమ అనే భావం ఉంది. సాత్విక గుణము అంటేనే అందులో అపారమైన కరుణా స్వభావం ఉంది. కానీ నేను అందరికన్నా దయామయిని అని అన్నావు అనుకోండి, యా నువ్వు నిజంగానే దయగా అందరికీ చూస్తున్నావు, చేస్తున్నావు, కానీ అందులో నువ్వు ఆ స్వభావంలో ఏం కలిపావు? నేను అనే ఫ్లేవర్ కలిపావు. ఆ ఫ్లేవర్ నేను కాదని ఇక్కడ చెప్తున్నారు పరమాత్మ. నువ్వే కాదయా, సాత్విక గుణంలో ఎవరైనా అలానే ఉంటారు. కష్టం వచ్చినప్పుడు నిన్ను నువ్వు కష్టపెట్టుకోకుండా ఉండడానికి ఉపయోగపడేది సాత్విక గుణం. పక్కన వాడిని కష్టపెట్టకపోయినా నిన్ను నువ్వు కష్టపెట్టుకుంటున్నా అది తప్పే, కానీ నిన్ను నువ్వు కష్టపెట్టుకోకుండా ఉండడం కూడా సాత్విక గుణమే, రైట్? ఆ నిన్ను నువ్వు కష్టపెట్టుకోకుండా ఉండాలనేది నీకు ఉపయోగపడటానికి ఆ గుణం యొక్క స్వభావం. కాబట్టి నీ ఆరోగ్యం చక్కగా చూసుకోవడము, లేకపోతే నీ కుటుంబాన్ని చక్కగా చూసుకోవడము, ఉన్న దానిలో చక్కగా నలుగురికి ఎంతో కొంత సహాయం చేయడము, రోజు అన్నం వండితే ఎంతో ఆ ప్రకృతికో లేకపోతే భూత సేవ అంటాం కదా, భూత యజ్ఞం అంటాం కదా, ఏ పక్షులకో ఏ పురుగులకో అంత అన్నం పెట్టడము, లేకపోతే వచ్చిన వారికి అన్నం పెట్టడము, ఇంట్లో శుభ్రంగా చూసుకోవడము, వచ్చిన వారిని అతిథులని పరమాత్మ స్వరూపంగా చూడడము, కర్మబంధాలలో సౌమ్యాన్ని అలాగే అంగీకారాన్ని, ఇవన్నీ నీకు నీ యొక్క జీవన ప్రయాణంలో ఉపయోగపడుతుందని ఈ గుణం నీకు ఇవ్వబడింది. కానీ ఆ గుణంలో నేను అనేది, నాకు అనేది నువ్వు జోడించుకుంటూ వస్తూ ఉన్నావు. సో ఆ జోడించుకుంటూ వచ్చే నీ యొక్క స్వేచ్ఛలో నేను ఉండను, అలాగే ఆ స్వభావంలోనూ నేను ఉండను. ఆ స్వభావం సృష్టించబడింది ఈ యొక్క ప్రకృతి యొక్క సహజంగా ప్రవహించాలనే ఒక స్థితిలో ఆ స్వభావం సృష్టించబడింది అంతే. సృష్టించబడిన స్వభావంలో నా నుండి సృష్టించబడింది, కానీ ఆ సృష్టించబడిన స్వభావంలో నేను లేను. అంటే ఫ్రిడ్జ్ ఉందండి, రైట్? మట్టి కుండ ఉంది, రెండు చల్లటి నీళ్ళే ఇస్తాయి. చల్లటి నీళ్ళు ఇవ్వడానికి ఆ వస్తువులు సృష్టించబడ్డాయి.
మరి నువ్వు ఫ్రిడ్జ్‌లో వాటర్ తాగుతావా? కుండలో నీళ్లు తాగుతావా? అనేది అది నీ మీద ఆధారపడింది. కానీ ఆ రెండిటి స్వభావంగా మనం ఉపయోగించుకునేదే చల్లదనం కోసమే. అవునా? సో, అది వాటిని ఎలా ఉపయోగించుకుంటున్నావు అనేది నీ ఇష్టం. నువ్వు నీళ్ళు పెడతావా? లేకపోతే ఏం చేస్తావు అన్నది నీ యొక్క ఆలోచన స్థితి మీద ఆధారపడి ఉంటుంది. అటువంటి నీ అనే ఆలోచనలో నేను ఉండను. ఈ గుణాలలో నీకు స్వేచ్ఛ ఇవ్వబడింది. స్వేచ్ఛగా ఈ త్రిగుణాలను నిన్ను ఉపయోగించుకోమని చెప్పబడింది. అయితే ఇప్పుడు అనాలి. ఇప్పుడు మీరు అందరికీ గుర్తు రావాలి. ఏంటంటే మిగతా జంతువులకు కూడా ఈ గుణాలు ఉంటాయా? అవునా? అంటే జంతువులకు కూడా గుణం ఉంటాయి. లేకపోతే అది మిమ్మల్ని రక్షించుకోవాలని పరిగెట్టదు. అయితే వాటికి స్వేచ్ఛ లేదు. స్వేచ్ఛ అనే స్వభావం వాళ్ళలో వాటికి తెలీదు. ఆ తెలియకపోవడం వల్ల అది కర్మ నుండి బయటకు ఉంటుంది. ఒక ఎద్దును కట్టి భూమిని దున్నుతున్నాం అనుకోండి, ఒకప్పుడు ఆధారం. ఆ ఎద్దు ఆ శ్రమ చేస్తూ ఉంటుంది. అది కోపంగా చేస్తుందా? లేకపోతే ఇష్టంగా చేస్తుందా? లేదు. అది నీ దగ్గరకు వచ్చి నువ్వు చేసిందంటే చేస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. దాని మనస్సు అనేది ప్రభావం చెందించడం ఏది ఉండదు. అయితే నొప్పి అలాగా ఉంటది. అంతే. నన్ను విపరీతంగా కష్టపెడితే శరీరం నొప్పి అనేది ఉంటది తప్ప, అది నన్ను ఎవరు కష్టపెడుతున్నారు వీళ్ళు అంటే ఇష్టం, వీళ్ళంటే ఇష్టం లేదు అటువంటి స్వభావాలు దానిలో ఉండవు. కాబట్టి అవి కర్మ నుండి బయటకు ఉంటాయి. కానీ మనిషికి అలా కాదు. నిన్ను ఈ జీవన ప్రయాణంలో ఈ నాటకం ఆడమని ఈ త్రిగుణాలను, ఈ శరీరాన్ని, 8 భూతాలను, ఇలాగ నీకు ప్రకృతిని, భూమిని ఇలా అన్నిటిని సృష్టించి ఇచ్చారు. అది నువ్వు సరిగా ఆడక నువ్వు బాధపడుతున్నావే తప్ప నా వల్ల నువ్వు బాధపడట్లేదు, ఆ త్రిగుణాల వల్ల ఉన్న స్వభావం వల్ల నువ్వు బాధపడట్లేదని కృష్ణ పరమాత్ముడు క్లియర్ గా చెప్తున్నాడు. మరి నువ్వు దేని గురించి బాధపడుతున్నావు? నీ ప్లెజర్, నీ ఆనందం కావాలని నువ్వు బాధపడుతూ ఉంటావు. నీకు ఒక ఎక్సైట్మెంట్ అంటే ఒక ఏమంటాము, ఆతృత అలా ఉంటది కదా, ఒక ఎక్సైట్మెంట్ కోసం నువ్వు బాధపడుతూ ఉంటావు. లేదంటే నువ్వు అది నొప్పి అని ఫీల్ అయి బాధపడుతూ ఉంటావు. శరీరానికి నొప్పి వచ్చింది కొంచెమే, కానీ దాన్ని అది రోగం వచ్చింది, రోగం వచ్చింది, రోగం వచ్చింది అని నువ్వు ఫీల్ అయ్యి ఉంటావు. శరీరం రోగం వచ్చిందని ఫీల్ అవుతుందా? అదేం చేస్తూ ఉంటది? ఎప్పటికప్పుడు తాన్ని తాను బాగు చేసుకోవడానికి చూస్తూ ఉంటుంది. ఎస్, ఇన్బిల్ట్ సిస్టమ్ ఎలా ఉంది మనకి? మన శరీరం ఆటోమేటిక్గా హీల్ చేసుకోగల కెపాసిటీ ఉంది. బట్ నువ్వు ఫీల్ అవుతూ ఉంటావు. ఆ ఫీలింగ్ వల్ల ఆ శరీరంలో ఉన్న స్వభావం మారిపోతూ ఉంటుంది. కానీ సహజంగానే మరి జంతువులన్నిటికీ దెబ్బలు తగులుతున్నాయి, ఆ దెబ్బలు తగ్గిపోతూ ఉన్నాయి. కానీ మనిషి మాత్రం మందులు వేస్తున్నాడు.
మందులు వేసినా తగ్గట్లేదు. సో వాటి పట్ల నీ స్వభావం మీద ఆధారపడి ఉంటుంది. జీవితంలో ఒక సంఘటన జరిగింది, అది బాధాకరం. కానీ ఆ సంఘటనకి జోడించిన నీ స్వభావం ఎలా ఉంది, అది నీకు ఇంకెక్కువ బాధనిస్తుంది. ఆ స్వభావంలో నేను లేను, ఆ సంఘటన జరగడంలో నేను లేను, అది నీ యొక్క సృష్టి, ముందే చెప్పారు. కానీ నువ్వు సృష్టి చేయడానికి కావాల్సిన శక్తి నేను, రైట్? నువ్వు ఏమి చేయాలి అనుకున్నా ఆ శక్తిని నేను, ఆ శక్తిని ఆ త్రిగుణాలను ఉపయోగించుకునేలాగా నీకు సహకరించేది నేను. కానీ ఆ త్రిగుణాలను ఉపయోగించుకోవడంలో కానీ, ఆ ఉపయోగించుకోవడం వల్ల నువ్వు పొందే సుఖంలో కానీ నేను లేను. కాబట్టి త్రిగుణాలు నాలో ఉన్నాయి కానీ నేను త్రిగుణాలలో లేను. నేను గుణాతీతుణ్ణి, త్రిగుణాతీతుణ్ణి అంటే వీటన్నిటికీ అతీతమైన వాణ్ణి. నేను పరాచైతన్యాన్ని, నేను అపరాచైతన్యాన్ని కాదు. ఈ కదులుతున్న ప్రపంచం నేను కాదు, ఈ కనిపిస్తున్న ప్రపంచం నేను కాదు. ఈ కనిపిస్తున్న ప్రపంచంలోని చేసేటి ప్రతి ఒక్క పనిలోనూ ఆ చైతన్యం ఉందే కానీ ఆ చైతన్యంలో ఈ కదిలే ప్రపంచం లేదు. ఇక్కడ క్లియర్ గా చెప్తున్నారు. అప్పుడు ఇప్పుడు కష్టం వచ్చింది అంటే సర్వసాధారణంగా ఆ కష్టం అంతవరకు బాధిస్తుంది. కానీ ఆ కష్టానికి కారణం ఎవరు, ఎందుకు వచ్చింది, నాకే ఎందుకు వచ్చింది, వీళ్ళకి ఎందుకు రాలేదు, దీన్ని ఎలాగ చెయ్యాలి, అలాగా మీకు మీరుగా క్షోభన తెచ్చుకుంటూ ఉంటారు. అది మీ స్వభావం మీద ఆధారపడి ఉంటుంది. ఆ నువ్వుగా ఉన్న నీ యొక్క స్వేచ్ఛా భావ స్థితిని, ఆలోచన స్థితిలోనే ఆధారపడి ఉంటుంది తప్ప మూల చైతన్యమైన నా మీద ఆధారపడి ఉండదు. కాబట్టి ఇప్పుడు జలం వల్ల దెబ్బ తగిలింది అంటే ఆ జలంలో నువ్వు ఆ జలాన్ని ఎలా ఉపయోగిస్తున్నావు అని నువ్వు చూడాలి, అవునా? అంతే తప్ప ఆ జలంలోన ఆ రుచి నేను కాబట్టి ఆ రుచి ఆ చైతన్యం జలంలో నేను ఉన్నాను కాబట్టి ఆ జలంలో పరమాత్ముడు నన్ను బాధ పెట్టాడు నువ్వు అనక. ఇక్కడ చెప్పేది అదే, అన్నిటిలో నేను చెప్పారు కదా, తపస్సులో తపస్వి చేస్తుంటే ఆ తపస్సులోని తపస్వ శక్తిని నేను అని అన్నారు. కానీ ఆ తపస్సు ఎటువంటి తపస్సు చేస్తున్నావు అనేది నువ్వు ఆలోచించుకోవాలి. సో ఇప్పుడు మనం ఇవన్నిట్లో చెప్పుకున్నాం కదా, ఇవన్నీ చెప్పుకున్నప్పుడు పరమాత్ముడు అగ్నిలో తేజస్సు నేనే అన్నాడు కదా. ఇప్పుడు అగ్నిలో ఏదన్నా పడేస్తే అది కాలిపోతుంది కదా, అంటే అక్కడ పరమాత్ముడే కాల్చుతున్నాడా అంటే కాదు, ఆ అగ్ని యొక్క స్వభావంలో కాలిపోతూ ఉంటుంది. ఆ అగ్నిలో ఏం పడేయాలా?
శరీరాన్ని వదిలేసిన తర్వాత, ప్రాణం వదిలేసిన తర్వాత మృత శరీరాన్ని పడేస్తున్నావా? ప్రాణంగా ఉన్నప్పుడే నువ్వు పడుతున్నావా అనేది నీ మీద ఆధారపడి ఉంటుంది కదా. అగ్ని యొక్క స్వభావం దహించడం. ఎందుకని? అన్ని అది నీకు ఆధారమై ఉంది కాబట్టి నీకు లోపల అరిగించడం అనేది అగ్ని యొక్క స్వభావం. అన్నం తింటే అది అరిగించాలి, కానీ అది అలాగే ఉంటే మనం అన్నం తినలేము కదా. అలానే లోపల నువ్వు ఏమి వేస్తున్నావు ఆహారం అనేది అది నీ మీద ఆధారపడి ఉంటుంది. దహించే స్వభావం ఇవ్వబడింది, కానీ ఆ స్వభావం నాది కాదు, నేను ఆ స్వభావంలో ఉండను. సో ఇప్పుడు మనకి అగ్ని గురించి, జలము గురించి, గుణముల గురించి, అలాగే తపస్సుల గురించి, తేజస్సు గురించి ఇవన్నీ మనకి చెప్తున్నప్పుడు నిన్న బలం గురించి చెప్పారు. అలాగే ఇంకేం చెప్పారు? బలము తరువాత ఏం చెప్పుకున్నాం నిన్న? మర్చిపోతే ఎలాగా? శక్తి. ఈ రెండిట్లో ఆయన ఉన్నారని. ఇప్పుడు వీటిలోనే అంటే నాకు బాగా బలం ఉంది, ఒకరిని కొట్టాను, అది పరమాత్ముడే కొట్టమన్నారని అని అనటానికి లేదు కదా. ఆ శక్తి ఇచ్చాడు, ఆ శక్తిని నువ్వు ఎలా ఉపయోగించడం నీ మీద ఆధారపడి ఉంటుంది. ఇలాగా ఇప్పుడు అర్థమైంది కదా, త్రిగుణాలలో ప్రకృతిలో పరమాత్ముడు ఉండడు అని అనటానికి. మీ ఇంట్లో గ్యాస్ బండ ఉంది, లేదా స్టవ్ ఉంది, అది ఇంట్లో ఉన్నవన్నీ ఉన్నాయి. ఆ ఇంట్లో ఉన్న వస్తువులు నువ్వెలా ఉపయోగించుకుంటున్నావు అనేది సృష్టించబడింది వస్తువు. ఆ సృష్టించబడడానికి ఆ సృజనాత్మకతలో పరమాత్ముడు ఉన్నాడు. కానీ ఆ సృజనాత్మకత ఎలా ఉపయోగిస్తున్నావు అనేది నీ మీద చైతన్యం, నీ మీద ఆధారపడి ఉంది. మీ చేతిలో కత్తి ఇస్తే కూరగాయలు కట్ చేస్తారా, పీకలు కట్ చేస్తారా అనేది మీ మీద ఆధారపడి. కత్తి యొక్క స్వభావం కోయడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఆ కత్తిని తయారు చేసే సృజనాత్మకమైన శక్తిని పరమాత్ముడిలో ఉన్నాడు. కానీ ఆ తర్వాత జరిగేదంతా కూడా నీ మీద ఆధారపడి ఉంటుంది. అర్థమైందా? ఇలాగా ఇప్పుడు మనం చేసే ఆటల్లో పరమాత్ముడికి జోక్యం లేదు, ఆయన అందులో ఉండడు అన్నది క్లారిటీ వచ్చేసినట్టుంది ఇప్పుడు. ఇంకెందుకు మనం ఇలాగ కష్టపడుతున్నాం అనే ప్రశ్న వేయకూడదు. వేసినప్పుడల్లా 7వ అధ్యాయం 12వ శ్లోకాన్ని పదే పదే చదువుకొని పదే పదే అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలన్నమాట. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో.